నిద్రపోయేటప్పుడు గర్భఫలం ఇస్తున్నాడట. మళ్ళా ఇక్కడ మీకు డౌట్ రావాలి, నిద్రపోయేటప్పుడు ఇవ్వడం ఏంటండి? మీకు ఒక చిన్న ప్రశ్న, గర్భవతి అయిన స్త్రీ ఎన్ని నెలలకు కంటుంది? గట్టిగా చెప్పండి. తొమ్మిది నెలలకా? అమ్మ, ఆడవాళ్ళు ఎన్ని నెలలకు పుడతారు? ఆడవాళ్ళు పది నెలలకు పుడతారు. మగవాళ్ళైతే, మగ పిల్లాడినైతే స్త్రీ తొమ్మిది నెలలకు కనేస్తుంది. అదే కాస్త నెల ఎక్కువైంది అనుకోండి, ఆడపిల్ల పుట్టినట్టు. ఆడవాళ్ళన్నిట్లో ఒకటి ఎక్కువ, ఒక నెల ఎక్కువ, ఒక ముద్ద ఎక్కువ. ఆడవాళ్ళంటే ఒక మాట ఎక్కువ, ఆడవాళ్ళకి కాస్త తెలివి ఎక్కువ. హలో, ఇల్లు కట్టాలన్నా ఆడవాళ్ళే, కొంపలు పీకాలన్నా ఆడవాళ్ళే. జోక్ కాదు. అందుకే దేవుడు అన్నాడు, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును. ఇల్లు కట్టేది ఆడోళ్ళే, కొంపలు పీకేది ఆడోళ్ళే. నేను మిమ్మల్ని తిట్టట్లే, ఇల్లులు కట్టేది మీరే అని చెప్తున్నా. ఒకవేళ కొంపలు పీకే ఆడవాళ్ళలాగుంటే మారు మనసు పొందండి ఈ మీటింగ్స్లో. స్తోత్రం. మాకు తెలుగులో ఒక పద్యం ఉంది, ఆడదే ఆధారం మన కథ ఆడనే ఆరంభం అని. భర్త కోట్లు కోట్లు సంపాదించిన ఆడవాళ్ళు సరిగా లేరనుకోండి, కాపురం బజారుకి ఎక్కుతుంది. అదే గుణవంతురాలైన స్త్రీ అయితే తన ఇంటిని సముదాయిస్తుంది. ఆడవాళ్ళు ఒక నెల ఎక్కువ, ఆడవాళ్ళు ఒక మాట ఎక్కువ, ఆడవాళ్ళు ఒక ముద్ద ఎక్కువ, అన్నింటిలో ఒకటి ఎక్కువేనండి. ప్రేమ కూడా ఎక్కువే మీకు. అసలు ప్రేమ అంటే ఆడవాళ్ళదే, మీకు తెలుసో లేదో. ఎలాగో చెప్పనా, మీ ఆయనకి, మీ ఆయన అంటే మీ హస్బెండ్కి, నా భాష అర్థమవుతుందా? మీ హస్బెండ్కి జ్వరం వస్తుంది, మీరేం చేస్తారంటే దగ్గరలో ఉన్న మెడికల్ షాపుకి పోయి రెండు బిళ్ళలు వేస్తారు, తగ్గదు. ప్రక్కనే ఆర్ఎంపీ డాక్టర్ ఉంటాడు, ఆయన దగ్గర తీసుకెళ్ళి ఒక ఇంజక్షన్ పొడిపిస్తారు, తగ్గదు. బెంగళూరు సిటీకి తీసుకుపోయి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో మెడికల్ చెకప్ చేసి ఒక యాభై వేలు అవ్వజేస్తారు, తగ్గదు. దగ్గరలో పాస్టర్ గారు ఉంటే, లేకపోతే పాస్టర్ గారు ఉంటే, శోభక్క శోభక్క మా ఆయనకి బాగోకపోతే అన్నం తినలా మేము, ఆయన బక్కగా అయిపోయాడక్క ప్రార్థన చెయ్యి అని చెప్తే ఆమె ప్రార్థన చేస్తుంది, రోగి బాగుపడతాడు. అప్పుడు అమ్మాయ్యా దేవుడే బాగు చేశాడు అని అప్పుడు అందరూ అన్నం తింటారు. అదే మీకు బాగోదు ఎప్పుడన్నా. హలో, మీ ఆయన డ్యూటీకి వెళ్ళేటప్పుడు మీరు కళ్ళంతా ఇలా పుసులు కట్టి జుట్టు అంతా కంపలాగుండి నీరసంగా ఉంటారు. మీ ఆయన అడుగుతాడు, ఏంటి ఎలా ఉన్నావు అని. ఏమోనండి జ్వరంగా ఉందండి అంటారు. తగ్గిదిలే అని మన డ్యూటీకి వెళ్ళిపోతాడు. ఆయన డ్యూటీకి వెళ్ళి వచ్చిందాక మీరు బ్రష్ చేయరు, ముఖం కడగరు, స్నానం చేయరు, తినరు. పాపం డ్యూటీ నుంచి యథావిధిగా ఇంటికి వస్తాడు. వచ్చాక నువ్వు అలాగే ఉంటావు, కంప జుట్టేసుకొని ఎలా చూస్తావు కోపంగా, ఏంటి ఎలా ఉన్నావు అంటాడు. ఆ ఎలా ఉంటావులే, నిన్ను చేసుకున్న దగ్గర నుంచి ఎప్పుడన్నా సుఖపెడితేనేగా నువ్వు. నీకు బాగోపోతే హాస్పిటల్కి తిరిగావు, నీకు బాగోపోతే వండుకున్న అన్నం కుండలు అలాగే పడేసాం, మేము తిన్నామా? కానీ మాకు జబ్బు వస్తే తగ్గిదిలే అని పోతావు అని అంటారు మీరు. ఆడవాళ్ళకు ఒక సంగతి చెప్పాలి, మగవాడు తక్కువ మాట్లాడతాడు, అలాగని మీ మీద ప్రేమ లేదనుకోవద్దు. ఒక సీక్రెట్ చెప్పనా? దేవుడు చేసినప్పుడు స్త్రీనిగాను పురుషునిగాను చేశాడు. అంటే పురుషుని లక్షణాలు తక్కువ మాట్లాడతారు స్త్రీలు. ఉదాహరణకి మీరే ఉన్నారండి, మీ ఆయన బెంగళూరు వెళ్తూ ఉంటాడు డ్యూటీకి. మీరు అంటారు, ఏమండి ఈరోజు క్రిస్మస్కి పిండి వంటలు చేసాం కదా, కాస్త తీసుకెళ్ళి మా మమ్మీ వాళ్ళకి ఇవ్వండి బెంగళూరులో అంటారు. మీ ఆయన డ్యూటీకి వెళ్తూ ఆ బాక్స్ తీసుకెళ్ళి మీ పుట్టింట్లో ఇస్తాడు. వచ్చాక అడుగుతారు, ఏమంటే బాక్స్ ఇచ్చారా, పిండి వంటలు ఇచ్చారా? ఆ ఇచ్చాలే అంటాడు. ఏం మాట్లాడు. అదే కానీ మీరు మార్కెట్కి వెళ్ళారనుకోండి, చిక్కబలాపూర్లో ఫస్ట్ తారీఖున వెళ్తారు కదా సరుకులు తెచ్చుకోవడానికి. ఏంటి మార్కెట్కి వెళ్ళి వచ్చావా అని అడుగుతాడు మీ హస్బెండ్. మీరేమంటారంటే, ఏంటండి వెళ్ళడం ఏంటండి, వెళ్తున్నప్పుడు ఇక్కడ గ్రౌండ్లో మీటింగ్స్ పెట్టలే, ఆ చెల్లెమ్మ శోభమ్మ వాళ్ళ ఓమిని వ్యాన్ వెళ్తా ఉంది, చెల్లెమ్మ చెల్లెమ్మ రాని ఎక్కించుకొని వెళ్ళింది అక్క. మార్కెట్కి పోయాం. అక్కడికి వెళ్ళగానే మన కాంతరాజు వాళ్ళు కొత్తగా షాప్ పెట్టారు. ఆయన గోంగూర కట్టలు, బియ్యపు మూట చెల్లెమ్మ తీసుకుపోని ఫ్రీగా ఇచ్చాడు. అంతేకాదండి బాబు, వచ్చేటప్పుడే అదే మన బాబాయ్ లేడు, బాబాయ్ బైక్ వేసుకొని వస్తున్నాడు, అన్నీ మోసుకొచ్చి ఇంటి దగ్గర దించాడు, రూపాయి ఖర్చు కాలేదనుకోండి అని వెళ్ళిన దగ్గర నుంచి వచ్చిన దాకా పూసగుచ్చినట్టు అన్నీ చెప్తారు. మీ ఆయన అయితే వెళ్ళావా అంటే ఆ వెళ్ళాలా అంటాడు. మీరేమంటారు తెలుసా? మాతో ఏమన్నా సంతోషంగా ఎప్పుడు మాట్లాడావు?
అంటారు. మీకు సంగతి చెప్తా వినండి. దేవుడు మనిషిని చేసినప్పుడు స్త్రీని స్త్రీగా చేశాడు, పురుషుని పురుషునిగా చేశాడు. పురుష లక్షణాలు వేరు. ఎలా చెప్పనా, మీ పిల్లాడండి స్కూల్కి పోతాడు బ్యాగ్ వేసుకొని, నా వైపు చూడండి, వాడు నడుస్తూ మామూలుగా నడవడు, రోడ్డు మీద వెళ్తూ వెళ్తూ ఏదైనా చెట్టు ఉంటే దాన్ని డిష్ అందంతాడు, ఇటువైపు ఏదైనా ఉంటే ఫ్యాట్ అని కొడతాడు. ఒకవేళ ఏం దొరకలేదు అనుకోండి, రాయి తీసుకొని ట్యూబ్ లైట్ కేసి కొడతాడు, కొట్టి వెళ్ళిపోతాడు. అదే ఆడపిల్లలు స్కూల్కి పోతారు అంటే మీరు ఆడపిల్లలు స్కూల్కి ఎలా పోతారని కూడా బుక్స్ ఇలా పెడతారు, కింద చూస్తా నడుస్తారు, ఏమి చూడనట్టే ఉంటారు కానీ ఇలా చూస్తారు ఇలా చూస్తారు అన్నీ చూస్తారు. అరే ఈ పిల్ల తలకాయ అటు తిప్పదు ఇటు తిప్పదు, చూడనట్టుంటారు, అన్నీ చూస్తారు, మీకు అన్నీ తెలుసు. అది ఆడవాళ్ళ లక్షణం, ఇది మగాడి లక్షణం. డిష్ డిష్ మీ లక్షణం ఎక్కువ మాట్లాడడం, మీ లక్షణం ప్రేమ ఎక్కువ చూపెట్టడం, మీరు ఒక నెల ఎక్కువ పుట్టడం, ఎక్కువ ముద్ద తినటం, ఎక్కువ ప్రేమించడం మీ లక్షణం. సరేలే, ఫ్యామిలీ కౌన్సిలింగ్ ఎందుకు కానీ మీ భర్తలు ఎక్కువ మాట్లాడలేదని వాళ్ళతో గొడవ పెట్టుకొని కాపురాలు పాడు చేసుకోవద్దు. దేవుడు పురుషుని పురుషుని కానీ చేశాడు, స్త్రీని స్త్రీని కానీ చేశాడు. సరేలే, అసలు బోళ్ళంత వాక్యం ఉంది.